సర్వోన్నతమైన స్థలములో, సర్వోన్నతమైన స్థలములలో ఆనాడు బెత్లెహేము గ్రామములో మరి యెరూషలేము దేవాలయము యేసుక్రీస్తు ప్రభు వారు మరి ప్రవేశిస్తుండగా ఆ గ్రామ ప్రజలందరూ మరి ఆ దేవునికి స్వాగతం పలికారు. మరి ఈ గ్రామంలో ఈ రోజు ఆంధ్ర బాప్టిస్ట్ చర్చి వారు మరి సండే స్కూల్ పిల్లలందరూ మరి వీధి వీధులు తిరుగుతూ మరి దేవునికి జయం జయమని చెప్పుతున్నారు. దావీదు కుమారుడికి అందరూ చెప్పాలి గట్టిగాను, అందరూ పలకండి.
ఏ ఏంటి ఏ ఫ్రూటీ ఉందా మనకి?
దావీదు కుమారుడికి, దావీదు కుమారుడికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, రాజుల రాజుకి, రాజుల రాజుకి, నజరేయుడైన యేసుకు, నజరేయుడైన యేసుకు, ప్రభువులకు ప్రభువుకి, రాజులకు రాజుకు, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, రాజులకు రాజుకి, యూదుల రాజుకు, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, ప్రభు పేరు వచ్చేవారు, ప్రభు పేరు వచ్చేవారు సర్వోన్నతమైన స్థలములలో, సర్వోన్నతమైన స్థలములలో దావీదు కుమారునికి,
ఫ్రూటీ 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 వెనక్కి వెనక్కి. ఏ అంతయ్యా చేస్తున్నాను కాకేశో.
అందరికీ తీయి, అక్కడే తీస్తే అలా పడుతుంది, వీళ్ళందరూ పడద్దా?
దావీదు కుమారునికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, రాజులకు రాజుకి, రాజుల రాజుకి, రాజులకు రాజుకి, దావీదు కుమారునికి, నజరేయుడైన యేసుకు, నజరేయుడైన యేసుకు, నజరేయుడైన యేసుకు, యూదుల రాజుకి, యూదుల రాజుకి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, రాజుల రాజుకి, రాజుల రాజుకి, ప్రభు పేరు వచ్చేవారు, ప్రభు పేరు వచ్చేవారు, ప్రభు పేరు వచ్చేవారు, సర్వోన్నతమైన స్థలములలో, సర్వోన్నతమైన స్థలములలో దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, రాజులకు రాజుకి.
వీళ్ళ అలా అక్కడ నుంచి ఉండిపోతే వీళ్ళందరూ నడుచుకుంటూ వస్తారు కదా. అప్పుడు వీళ్ళందరూ కనపడదు.
అబ్బాయి సరిగ్గా కట్టండి బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ కట్టండి. అలాగా కట్టండి, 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 పర్లేదు, కట్టండి, కట్టండి, కట్టండి.
సర్కిల్ సర్కిల్
అందరూ అవుతారు, పర్లేదు, రెండు నిమిషాలు, ఒక నిమిషం అవుతారు.
సర్కిల్ సర్కిల్ కట్టండి.
లైన్ కట్టండి, రౌండ్ కట్టండి, రౌండ్ కట్టండి, రౌండ్ కట్టండి, పర్లేదు, ఏం అవుతుందండి, కంగారు లేదు. రౌండ్ కట్టండి, రౌండ్ కట్టండి. Right, okay, okay, right, right.